వైకుంఠపురం గాంధీనగర్ దగ్గర చందపురం దగ్గర యశోధన ఆమె రాజేశ్వరి రాజేశ్వరరావు మరియు సరోజని దేవి వారి దగ్గర ఆమె స్థలం లీజు తీసుకొని ఇక్కడ ఎల్వి పవర్ రూమ్స్ స్థాపించేసి అక్కడ ఆమె వ్యాపారం చేస్తుంది ఆ విషయం పైన వాళ్ళకు గత పదకొండు నెలలుగా బాడీ కట్టలేదని చెప్పేసి వాళ్ళు ఆమెను ఖాళీ చేయమని చెప్పేసి ఆమె లీగల్ నోటీస్ కూడా తప్పడం జరిగింది దానికి గారు కోర్టు ద్వారా ఉంది కాబట్టి మేము కోర్టు ద్వారా సమస్యలు పరిష్కరించామని చెప్పేసి వాళ్ళు లీగల్గా ఏముంటే వాళ్ళు దానికి రెస్పాండ్స్ తెలియజేసిన ఆ పైన వాళ్ళు హఠాత్తుగా పద్దెనిమిది పది ఇరవై నాలుగో తేదీ ఉదయము ఈ రాజేశ్వరరావు వాళ్ళ అనుచరులు ఈ లీడర్లు పెంచలయ్య కురళి ఇంకా మరికొందరు వాళ్ళందరూ కలిసి ఆమెను నిర్బంధం చేసి పవర్ రూమ్ షాప్లో ఆమెను కొట్టి అక్కడ వాళ్ళు భయపడలు గురి చేసేసి ఆ ఇల్లు పవర్ అంతా డ్యామేజ్ చేసేసి సుమారు యాభై లక్షల రూపాయలు లోపల వస్తువులు డ్యామేజ్ పురుగ కొట్టారు అని ఆమె మాకు క్రియ ఇచ్చింది దానిపైన మేము కేసు నమోదు చేసేసి మనం హాస్పిటల్కి పంపించేసి ఆమె దెబ్బలు ఉన్నాయి కదా అని దానికి కొంచెం రెండవది అదే రోజు ఈ రాయేశ్వరరావుకి ఆయన ఖాళీకి దెబ్బలు తెలియని చెప్పేసి అతను కూడా హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు అతని నుంచి ఫిర్యాదు కూడా ఆయన కూడా మేము కేసు నమోదు చేయడం జరిగింది ఇది విషయము ఇది పోలీసు కేసు మినిస్ట్రేషన్ ఉండగానే ఆమె యొక్క వస్తువులు పలుమార్లు అట్లన్నింటినీ రిమూవ్ చేసుకుంటూ వెళ్తున్నారని చెప్పేసి ఆమె పలు మార్పులు మాకు తెలియజేసింది దీనిపైన మేము ఇక్కడికి వెళ్ళడం జరిగింది ఇక్కడికి వెళ్తే వాళ్ళు రాయేశ్వర వాళ్ళు ఇది సివిల్ మ్యాటర్ పోలీసుకు ఎలాంటి సంబంధం లేదు ఇది మా స్థలము మేము మా స్థలం మేము ఖాళీ చేస్తున్నాము ఆమె తెలియజేసి ఖాళీ కాల్ చేయడం లేదు ఒకటి మేమే దీన్ని చూస్తున్నామని చెప్పేసి వాళ్ళు అంగీకరిస్తున్నారు ఈరోజు కూడా వాళ్ళు అక్కడ కొత్తగా పునాదులు తీస్తున్నారని చెప్పేసి వాళ్ళు వెళ్తుంటే పుషోధన ఆమె వెళ్ళేసి వాళ్ళు మా వస్తువులు మేము ఎందుకు కోల్లకొడుతున్నారు కోర్టు ఇష్యూ నడుస్తుంది కదా మరియు కేసు నడుస్తుంది కదా ఇక్కడ చెప్పవద్దని చెప్పేసి ఆమె ఈరోజు ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది దానిపైన ఇదుపాట్లో ఆర్గ్యుమెంట్ ఇదుపాటిలో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు దానిపైన ఒకవేళ వాళ్ళకి ఫిర్యాదు ఇస్తే దానిపైన ఓకే ఓకే మీరు కంప్లైంట్ రాసి చెప్తాను సార్